రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, జిల్లా నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం. కాంగ్రెస్ I, Congress I. Gandhi గారి ఆశయాలను, గాంధీ గారి ఆశయాలను. మోడీ, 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 కేడి, కేడి, మోడీ, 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 కేడి. గాంధీ గారి ఆశయాలు, గాంధీ గారి ఆశయాలు.
ఎన్ఆర్ఈజిఎస్ దాని మీద భారతదేశంలో ఒక వలసలు పోకుండా ఎక్కడ ఉంటే అక్కడే పని చేసుకొని బతకాలని చెప్పేసి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ఎన్ఆర్ఈజిఎస్కు తీసుకొచ్చిన ఒక స్కీమును ప్రవేశపెట్టారు. ఆ ప్రవేశ భాగంగా ninety percent government of India ఇచ్చేది ఇంతకుముందు. నైంటీ పర్సెంట్ ఇచ్చిన దానికి నిన్న బిల్లు పాస్ చేసుకున్నారు. మేము బయటికి వచ్చినాం, నేను కూడా ఎంపీనే కాబట్టి చెప్తున్నాను, మేము బయటికి వచ్చినాం, బైకాట్ చేసి వాళ్ళు బిల్లు పాస్ చేసుకున్నారు మెజార్టీ లేకుండా కూడా. లోకసభలో, రాజ్యసభలో నో డిస్కషన్, డిస్కషన్ కూడా జరగలేదు. డిస్కషన్ జరగకుండానే ఎన్ఆర్ఈజిఎస్ బిల్లు పాస్ చేశారు. పాస్ చేస్తూ చేస్తూ ఎన్ఆర్ఈజిఎస్ బిల్లు పాస్ చేస్తూ forty percent state government, central government sixty percent అని పాస్ చేశారు. మరి అలాంటి ఎన్ఆర్ఈజిఎస్ లో ఎన్నో స్కీములు నడుపుతున్నారు. అంగన్వాడీ కానివ్వండి, కొంత హాస్టల్ కానివ్వండి, వంద రోజుల పనిలో ఎన్ఆర్ఈజిఎస్ లో మరి సమ్మర్లో మన వాళ్ళు పని చేసుకునేటందుకు ఎక్కడ ఉన్నా కూడా ఊరి బయట ఊరి దగ్గర ఏ మురికి ఉన్నా ఏమున్నా కాలువలు ఉన్నా అన్ని తీసుకుంటే ఎన్ఆర్ఈజిఎస్ కు ఉపయోగించుకునే వాళ్ళం. ఎన్ఆర్ఈజిఎస్ లో ఎన్నోనో రకరకాలుగా ఉపయోగించుకోలేము. ఆ రోజులో మన్మోహన్ సింగ్ గారు ప్రవేశపెట్టిన స్కీమ్ అది. ప్రజలందరూ కూడా బిల్లు పాస్ చేసి లోక్సభలో రాజ్యసభలో బిల్లు పాస్ చేసి పెట్టిన బిల్లుకు ఇవాళ మోడీ గారు దేశ ప్రజలకు, ఎస్టీ ఎస్సీలకు, కేవలం ముఖ్యంగా ఎస్టీ ఎస్సీ బీసీలకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, పెద్ద క్యాస్ట్ అయినా బీదోళ్ళు ఉంటే వాళ్ళకందరికీ మోసం చేసే స్కీమ్ ఒక ప్రవేశపెట్టారు కొత్తగా. అది అదేంటంటే దానిలో మహాత్మా గాంధీ గారి పేరు తీసేశారు.
దాని తర్వాత సిక్స్టీ ఫార్టీ అని పెట్టడం, ఎవరి పేరని రాముని పేరు పెట్టుకో, నువ్వు ఎవరి పేరన్నా పెట్టుకో. కానీ మరో మోసం ఏం చేశారంటే sixty forty, forty percent state government ఇవ్వాలి, సిక్స్టీ పర్సెంట్ వాళ్ళు. మనం ఫార్టీ ఫార్టీ పర్సెంట్ ముందుగానే డిపాజిట్ చేస్తే గానీ వాడు సిక్స్టీ పర్సెంట్ ఇవ్వడట. ఇది అయ్యే పనేనా? ముందే ఎన్నో రాష్ట్రాలలో బీద రాష్ట్రాలు ఉన్నాయి, పైసలు చేసిన జిఎస్టీ గీఎస్టీ కట్టినందుకే లేదు. మనకి ఇందిరమ్మ ఇల్లు అప్పుల పాలు చేసిన లోగడ పోయిన గవర్నమెంట్, ఇవన్నీ బాధలు ఉండగా నేను స్పీచ్ ఇచ్చి పోవడానికి కాదు, మనకున్న ప్రాబ్లం చెప్తున్నా, మనకున్న ఆశయాలు చెప్తున్నా. ఆ రోజుల్లో మన బీద బడుగు బలహీన వర్గాలు ఉన్నారనే సర్వే చేసి ఈ స్కీమును తెచ్చిండ్రు.